Hello friends, welcome back to our channel. Uttara Korea America golden dome క్షిపణి కవచ ప్రణాళికను తీవ్రంగా ఖండించింది. ఈ కొత్త వ్యవస్థ అంతరిక్షాన్ని ఆయుధంగా మార్చే ప్రయత్నమని, ఇది అణ్వాయుధ దేశాల భద్రతను సవాల్ చేసే ముప్పుగా అభివర్ణించింది. కేసీఎన్జే నివేదిక ప్రకారం ప్యోంగ్యాంగ్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ఒక మెమొరాండం ద్వారా ఇది బెదిరింపు చొరవ అని పేర్కొంది. ఈ ప్రణాళిక ప్రపంచాన్ని ఆయుధ పోటీని పెంచే ప్రమాదంలో ఉందని హెచ్చరించింది. గత వారం ట్రంప్ ఈ కవచ ప్రణాళికకు సంబంధించి కొత్త వివరాలు, నిధుల గణాంకాలను ప్రకటించారు. ఇది అమెరికా భద్రతకే కాదు, విజయానికి కూడా కీలకమని వ్యాఖ్యానించారు. ఉత్తర కొరియా అమెరికా బాహ్య అంతరిక్షాన్ని అణుయుద్ధ క్షేత్రంగా మార్చే యత్నాలు చేస్తోందని ఆరోపించారు. ఈ చర్యలు అంతర్జాతీయ స్థిరత్వాన్ని అస్థిరతకు గురి చేస్తాయని పేర్కొంది. చైనా కూడా ట్రంప్ ప్రణాళికలపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఈ విధానాలు ప్రపంచ శాంతి మరియు స్థిరత్వానికి వ్యతిరేకంగా ఉన్నాయని చెబుతూ అమెరికా తన ధోరణిని తిరిగి పరిశీలించాలని సూచించింది. గోల్డెన్ డోమ్ అనేది సాంకేతికంగా అత్యంత క్లిష్టమైన ప్రణాళికగా భావిస్తున్నారు. దీని అమలుకు భారీ వ్యయం కావాల్సి వస్తుందన్న విశ్లేషకుల అభిప్రాయం కూడా ఉంది. అంతరిక్ష ఆయుధ పోటీకి దారి తీయొచ్చు అనే అంచనాలు పలు దేశాలను ఆందోళనకు గురిచేస్తున్నాయి. కొత్త క్షిపణి రక్షణ వ్యవస్థను నిర్మించాలనే అమెరికా ప్రణాళిక అణ్వాయుధ దేశాల భద్రతా ఆందోళనను ప్రేరేపించడం ద్వారా మరియు బాహ్య అంతరిక్షాన్ని సంభావ్య అణు యుద్ధ క్షేత్రంగా మార్చడం ద్వారా ప్రపంచాను మరియు అంతరిక్ష ఆయుధ పోటీని రేకెత్తించడానికి మూల కారణమని అది జోడించింది. కూడా ఈ ప్రణాళికపై తీవ్ర వ్యతిరేకతను వ్యక్తం చేసింది. అమెరికా ప్రపంచ స్థిరత్వాన్ని దెబ్బతీస్తోందని ఆరోపించింది. ఇదిలా ఉంటే అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి తనదైన శైలిలో టెక్ దిగ్గజాలపై ఒత్తిడి తెస్తున్నారు. ప్రత్యేకంగా యాపిల్ కంపెనీని ఉద్దేశించి ఐఫోన్లను భారత్లో కాకుండా అమెరికాలోనే ఉత్పత్తి చేయాలని ప్రస్తుత అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ డిమాండ్ చేశారు. ఈ ఉత్పత్తులు విదేశాల్లో తయారీ జరిగితే అమెరికాలో అమ్మకానికి 25% దిగుమతి సుంకం విధిస్తామని హెచ్చరించారు. ఇటీవల వైట్ హౌస్లో అణుశక్తిపై కార్యనిర్వాహక ఉత్తర్వులపై సంతకం చేసిన కార్యక్రమంలో మాట్లాడుతూ యాపిల్ సీఈఓ టిమ్ కుక్తో తన మధ్య జరిగిన సంభాషణను వెల్లడించారు. యాపిల్ను నేను ప్రత్యేకంగా ఉద్దేశించలేను, కానీ అమెరికాలో విక్రయించాలంటే ఆ ఫోన్లు అమెరికాలోనే తయారవ్వాలని స్పష్టం చేశారు. భారత్ వంటి దేశాల్లో ఉత్పత్తి చేయడం వల్ల అమెరికన్ ఉద్యోగాలపై ప్రభావం పడుతుందని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. దేశీయ వృద్ధిని ప్రోత్సహించేందుకే అమెరికా మార్కెట్లో అమ్మకాలకు సుంకాలు తప్పనిసరిగా విధిస్తామన్నారు. ఆయన ట్వీట్లోనూ ఇదే విషయాన్ని పునరుద్ఘాటిస్తూ అమెరికన్ల ఉద్యోగాలకే మొదటి ప్రాధాన్యమని తెలిపారు. భారత్లో భారీ పెట్టుబడులు పెట్టిన యాపిల్కు ట్రంప్ వ్యాఖ్యలు పెద్ద షాక్ లాంటివని చెప్పాలి. ఐఫోన్ల అసెంబ్లింగ్ యూనిట్లు ఇప్పటికే తమిళనాడు, కర్ణాటకలో విస్తరిస్తున్న నేపథ్యంలో ట్రంప్ తీసుకున్న పొజిషన్ టెక్ పరిశ్రమలో చర్చనీయాంశంగా మారింది. దీనివల్ల శాంసంగ్, హువావే వంటి ఇతర బ్రాండ్లపై కూడా అదేవిధంగా ఒత్తిడి ఉండబోతోంది. ట్రంప్ మరోసారి తన అమెరికా ఫస్ట్ ఎజెండాను ముందుంచినట్లు ఈ వ్యాఖ్యలతో స్పష్టమవుతోంది. వచ్చే నెల నాటికి ఈ సుంకాలు అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.